హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. మటన్ పచ్చడి పక్కా కొలతలతో ఇలా పెట్టారంటే ఆరు నెలల పాటు నిలవ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మటన్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. మటన్ హాఫ్ కేజీ తీసుకుని మెత్తటి చూస్తారు కదా, మెత్తటి పికిల్స్ అండి ఇవన్నీ కూడా. వీటిని ఇలా కట్ చేపించుకున్నాను. ఇలా కట్ చేపించుకుంటే పచ్చడికి చాలా బాగుంటుందండి. పెద్దగా ఉండకూడదు, మరీ చిన్నగా ఉండకూడదు, నార్మల్గా ఉండాలి ముక్క. మటన్ నాలుగైదు సార్లు శుభ్రంగా వాష్ చేసి నేను కుక్కర్ గిన్నెలోకి తీసుకున్నానండి, నీరేమీ లేకుండా కూడా. ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి ఒక్కసారి మటన్కి బాగా పట్టించేసాను. ఇలా బాగా మటన్కి పసుపు ఉప్పు పట్టించి కొద్దిగా నీళ్లు పోస్తున్నానండి, ఎక్కువ అవసరం లేదు. మటన్లోంచే వాటర్ ఎక్కువే వస్తుంది కాబట్టి కొద్దిగా ఒక మూడు నాలుగు చెంచాలు నీళ్ళైతే పోసాను. మూత పెట్టేస్తున్నాను. కుక్కర్ స్టవ్ మీద పెట్టి విజిల్స్ అయితే ఒక ఐదు విజిల్స్ రానివ్వాలి. ఒక ఐదు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసి పక్క పొయ్యి మీద నేను ఒక ప్యాన్ పెట్టుకుని దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు వేసానండి. అవి ఒక పది, ఇవి ఒక పది వేసి లైట్గా ఇలా వేపానండి. రెండు స్పూన్లు ధనియాలు వేస్తున్నాను, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇవి లైట్గా కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూను మెంతులు వేస్తున్నాను, ఒక స్పూను ఆవాలు వేస్తున్నానండి. ఇవి కూడా లైట్గా కలర్ వచ్చేలాగా, మంచి స్మెల్ వచ్చేలాగా వేపుకోవాలి. వేపిన వీటిని చల్లారబెట్టి మిక్సీ జార్లో వేస్తున్నానండి. చిన్న మిక్సీ జార్ గిన్నెలో వేసి మెత్తగా పౌడర్ చేసేసుకోవాలండి. చూసారు కదా, నేనైతే మెత్తగా పౌడర్ చేసేసాను. ఇలా చేసుకుంటే సరిపోతుంది. మంచి కలర్ వచ్చింది కదండి. ఈ కలర్ వచ్చేలాగా అయితే వేపుకోవాలండి దినుసులు. ఇంకా నలుపు వస్తే పచ్చడి అయితే బాగోదనమాట. స్టవ్ మీద ఉన్న కుక్కర్ గిన్నె మూత తీసేసానండి. కొద్దిగా నీళ్ళు ఉన్నాయి చూడండి, ఈ నీళ్లు కూడా ముక్కలకి పట్టేలాగా మళ్ళీ స్టవ్ వెలిగించి ఎగరబెట్టేయాలండి. చూసారు కదా, ఇలా ముక్కలకి ఇలా పొడి పొడిలాడుతూ ముక్కలు ఎగిరిపోయేలాగా ఎగరబెట్టేశాను.
స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టానండి. ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఏరుశనగ అయితే బాగుంటుందండి పచ్చడికి. ఈ ఉడికించిన మటన్ ముక్కల్ని ఆయిల్లో వేసేస్తున్నాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి. అలా అని మరీ ఎర్రగా వేపేసారనుకోండి గట్టిగా ఉంటాయి పికిల్స్, నవిలేటప్పుడు కొంచెం కష్టమవుతుంది. అందుకే లైట్గా బ్రౌన్ కలరు వచ్చేలాగా వేపుకోండి. చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వేపుకున్నవి ఈ చిల్లులు గరిటెతో నేనైతే బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. మళ్ళీ నేను తీసుకున్న హాఫ్ కేజీకి రెండు తడవాలుగా ఆయిల్లో వేపానండి. రెండు తడవాలు అయ్యినాయి ముక్కలు. మళ్ళీ వేసాను. ఇవి కూడా చూసారు కదా, ఇలా ఈ కలర్ వచ్చి కానీ తీసేయాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. తీసేస్తున్నానండి. అదే ఆయిల్లో నేను ఆయిల్ బాగా మంట చిన్నగా తగ్గించేసానండి. అంటే మరీ వేడి మీద వేసేయకూడదు. ఆయిల్ లైట్గా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసాను. కొద్దిగా ఆవాలు ఒక హాఫ్ స్పూన్కి, జీలకర్ర వేసి నాలుగు ఎండి మిరపకాయ ముక్కలు వేసానండి. ఇదంతా కూడా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక మనం వేపుకున్న పికిల్స్ ఉన్నాయి కదండి, మటన్ పికిల్స్, అవి వేసేసి ఆయిల్లో మంట అయితే కట్టేశానండి, గ్యాస్ మంట. ఇప్పుడు నేను ఏపి పెట్టాను కదండి మిక్సీ చేసి పౌడరు, ఆ పౌడర్ని అయితే వేసేస్తున్నాను. రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను. కావాలంటే మళ్ళీ మనం వేసుకోవచ్చండి. ఆల్రెడీ మనం మటన్లో కొద్దిగా వేసాం కదా. నాలుగు స్పూన్లు కారం వేస్తున్నాను. హాఫ్ కేజీకి రెండు స్పూన్లు సాల్టు, నాలుగు స్పూన్లు కారం వేసుకుంటే సరిగ్గా కొలత సరిపోతుందండి. నేను నాలుగు స్పూన్లు కారం వేసేసాను. ఒక్కసారి ఆయిల్ చల్లారింది కదండి, పైకి కిందికి బాగా కలిపేసుకోవాలండి. పచ్చళ్ళలో ఎప్పుడైనా సరే ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే పచ్చడి పాడవదు, చెడిపోదనమాట. ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుంది. ఆయిల్ పైకంట ఎప్పుడు కూడా ఒక అంగుళం లోతులో పచ్చడి ఉందనుకోండి, ఆయిల్ పైన ఉందనుకోండి, పచ్చడి పాడవకుండా ఉంటుందన్నమాట. అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, చూసి మీకు ఎంత పడితే అంత వేసుకోవచ్చు. ఒక్కసారి నేనైతే ఇలా మూత పెడుతున్నానండి. ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి బాగా చల్లారిందో లేదో చూసుకుని ఇప్పుడైతే ఒక నిమ్మ చెక్క పిండుతున్నానండి. పులుపు ఎక్కువగా తింటే ఎక్కువ పిండుకోవచ్చండి. నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ అండి ఇది. నేను ఒక పెద్ద నిమ్మకాయ చెక్క అయితే పులుపు కోసం పిండుకుంటున్నానండి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక ఎక్కువ పిండుకోవచ్చు. నేనైతే ఒక చెక్క మాత్రమే పిండుతున్నాను. నిమ్మరసం సరిపోతుందండి ఇలాగా.
పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఒక వన్ డే తర్వాత పచ్చడి ఊరిన తర్వాత మనం తినేయచ్చండి. నేను ఉప్పు చూశాను, కొద్దిగా తగ్గింది, అందుకనే ఇంకొంచెం సాల్ట్ వేసాను. ఒకసారి పైకి కిందకి బాగా కలిపేసి నేను ఒక గాజు సీసాలోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా పచ్చడి అయితే అస్సలు పాడవదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నే నాకు నేను చేసిన పచ్చడి ఒక గాజు సీసాడయ్యి ఇంకొక గిన్నెడయ్యిందండి. గిన్నెలో కూడా నేను తీసుకుంటున్నానండి. ఇదైతే ఇప్పుడు గిన్నె తినేస్తాము. ఈ బాటిల్ అయితే కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.